Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల 2023 telecom bill కొత్తగా ప్రవేశం పెట్టినప్పుడు అందులో శాటిలైట్ కమ్యూనికేషన్స్కి వేలంలో కాకుండా అడ్మినిస్ట్రేటివ్గా ఇంత రేట్ అని ఫిక్స్ చేసి కేంద్ర ప్రభుత్వమే స్పెక్ట్రమ్ను అలాట్ చేస్తాము అన్న విధానాన్ని దాంట్లో బిల్లులో పెట్టారు. దాని తర్వాత అడ్మినిస్ట్రేటివ్గా ఎలా అలకేట్ చేయాలి, ఎంత రేటు ఫిక్స్ చేయాలి అన్న దాని మీద ట్రాయ్ ఒక కన్సల్టేషన్ పేపర్ గతంలోనే రిలీజ్ చేసింది. ఆ విధానాన్ని ఇంకా ఫైనలైజ్ చేయాల్సి ఉంది. 600 బ్యాండ్ స్పెక్ట్రము ఇట్లా కొన్ని ఇంకా మళ్ళీ వేలం మార్చిలో జరుగుతుందన్నారు. ఇప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ ఉంది కాబట్టి మార్చిలో జరగదేమో మేబీ. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్పెక్ట్రమ్ వేలం జరిగే అవకాశం ఉంటుంది 700, 600 బ్యాండ్లు. ఇప్పుడు ఈ శాటిలైట్ కమ్యూనికేషన్స్ మీద ఇటీవల ఒక సమావేశం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే శాటిలైట్ కమ్యూనికేషన్స్ని ఉపయోగించడం ద్వారా దేశవ్యాప్తంగా రిమోట్ ఏరియాస్లో కూడా, హిల్లీ ఏరియాస్లో కూడా, హిమాలయాలు, అయ్యప్ప టెంపుల్కి వెళ్ళినప్పుడు, లేదు ఇట్లా రిమోట్ ఏరియాస్లో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా అన్ఇంటరప్టెడ్గా కమ్యూనికేషన్ నెలకొల్పటం ఎలా అన్న దానికి స్టడీ చేసి దానికి ఎక్కువ ఖర్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు కాకుండా శాటిలైట్ ద్వారా రిసీవింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసి ఇస్తే ఖర్చు తక్కువ అవుతుంది, స్పీడ్, ఇంటర్నెట్ స్పీడ్ కూడా ఎక్కువగా ఇవ్వచ్చు కదా అన్నది దాంట్లో ఉన్న మెయిన్ ఉద్దేశం. ఈ సమావేశంలో 4 పిల్లర్స్ని డెవలప్ చేయాలి ఇన్వెస్ట్మెంట్ల రూపంలో. ఏంటనంటే physical investment, digital investment, infrastructure development కోసం ఇన్వెస్ట్మెంటు, మ్యానుఫ్యాక్చరింగ్ విభాగంలో ఇన్వెస్ట్మెంట్. ఈ 4 విభాగాలని బలోపేతం చేయాలని, అట్లాగే శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో వాళ్ళ కొలాబరేషన్తో చేయాలని, నిర్ణయించారు. దీంట్లో ఈ కార్యక్రమాన్ని బాగా ఉపయోగించుకుంటున్నది ఏంటి, ఎవరెవరు అంటే భారతీ ఎయిర్టెల్ వాళ్ళకి వన్ వెబ్ అనే శాటిలైట్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఆల్రెడీ ఇప్పటికే ఉంది. అట్లాగే జియో వాళ్ళకి శాటిలైట్ కమ్యూనికేషన్స్, వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా తమ సర్వీసులని డెవలప్ చేయాలి ఇంకా అని చెప్పి. ఎలన్ మస్క్, మనకి ట్విట్టర్ అంటాము, ఎక్స్ అని పేరు పెడుతున్నారు ఇప్పుడు, ఆయన స్టార్లింక్ అనేది ఉంది, ఆయన కూడా ఇండియాలో శాటిలైట్ కమ్యూనికేషన్స్ విభాగాన్ని చేయాలి. అలాగే అమెజాన్ వాళ్ళు ప్రాజెక్ట్ కూపర్, KUIPER Cooper అని వాళ్ళు కూడా అమెజాన్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా లైసెన్స్ తీసుకోవాలి ఇండియాలో అని ఆలోచిస్తున్నారు. దీనికి global mobile personal communications satellite GMPCS licence అనేది ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పిస్తుంది. ఇప్పుడు ఈ స్పేస్ ద్వారా చేసే శాటిలైట్ల ద్వారా ఇప్పుడు 4 దేశాలకి, ప్రపంచంలో 4 దేశాలకి మాత్రమే దేశవ్యాప్తంగా శాటిలైట్ ద్వారా మనము GPS on చేసుకుని వెళ్తుంటాం రూట్ కనుక్కోవాలంటే. అటువంటి నావిగేషన్ సిస్టము మొత్తం ప్రపంచంలో 4 దేశాలకే ఉంది. అమెరికా GPS, Russia వాళ్ళది GLONASS గ్లోనస్ అని, యూరోపియన్ యూనియన్కి గెలీలియో అని, చైనా వాళ్ళకి BEIDUE బీడు అని వాళ్ళకి ఉంది. ఇండియా 2016లో ఒక ఏడో ఉపగ్రహం 2016లో ఉపయోగించారు. దాని తర్వాత 8వ ఉపగ్రహం ద్వారా చేసి నావిక్ అని ఒక శాటిలైట్ GPSని చేయాలి, అప్లికేషన్ డెవలప్ చేయాలి అనుకున్నారు. అయితే 7వ ఉపగ్రహంలో కొంత సాంకేతిక వచ్చి విఫలం కావటం ద్వారా అది జనాలందరికీ ఇవ్వాల. అయితే ఇప్పుడు నావిక్ని GPS ద్వారా మిలిటరీ వాడుతుంది, ఇంకా పబ్లిక్ ఇవ్వలేదు కానీ మిలిటరీ అయితే వాడుతుంది. ఇప్పుడు ఈ ఎలైట్ క్లబ్లో ఇండియా కూడా చేరింది అని ఎందుకు ఇది ఉపయోగకరం అంటే, శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా మనకు టీవీ కార్యక్రమాలు ఎప్పుడు వస్తున్నాయి అంటే టీవీ కార్యక్రమాలన్నీ వచ్చేది శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారానే. ఇప్పుడు దీంట్లో ఇట్లా ఈ ఏదైతే టెలివిజన్ రంగము లేకపోతే కమ్యూనికేషన్స్ రంగంలో శాటిలైట్ ఉపయోగించుకునే ద్వారా 95% దేశవ్యాప్తంగా ఉన్న 90%, 90, 95 దాకా వచ్చింది. 100% అందరికీ ఈ కమ్యూనికేషన్స్ ఇవ్వగలగాలి అనేది ప్రభుత్వ లక్ష్యంలో భాగం. దాన్నే భారత్ నెట్ ద్వారా దేశంలో ఉన్న 6,14,000 గ్రామాల గ్రామ పంచాయతీలకి హై స్పీడ్ ఇంటర్నెట్ ఉండాలి అని చెప్పారు. మనం నిన్న వీడియోలోనూ మొన్న వీడియోలోనూ చెప్పుకున్నాం. 55,000 గ్రామాలకు ఆల్రెడీ ఇప్పటికే ఇచ్చేశారు high speed internet, band width పెరిగింది. మిగతా వాళ్ళకి లేట్ అయింది అని చెప్పే ప్రోగ్రాంలో భాగంగా చేస్తే, గతంలో ఈ ఓఎఫ్సి కేబుల్ వేసి ఓఎఫ్సి ద్వారా గ్రామీణ ప్రాంతాల పంచాయతీ ఆఫీసులకి హై స్పీడ్ ఇంటర్నెట్ పెట్టడం అనే దీన్ని ఉపగ్రహం ద్వారా చేస్తే చాలా తొందరగా మీరు అన్ని గ్రామాలకి ఓఎఫ్సి లేకుండానే ఇచ్చే అవకాశం ఉంటుంది అని ఒక ప్రతిపాదన ఉంది. అయితే అది అప్పట్లో, ఇప్పుడు దాదాపు 22,000 కోట్ల రూపాయలు అంచనాతో 6,14,000 గ్రామాలకు ఇవ్వాలి ఇంటర్నెట్ అన్నది అప్పట్లో 72,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ శాటిలైట్ కమ్యూనికేషన్స్ మనం ప్రొవైడ్ చేస్తే అని అన్నారు. నేను పోయిన సంవత్సరంలో ఓం పర్వతం అని చైనా బార్డర్కి వెళ్ళా. అక్కడ కొంత కొండల్లో కొంత దూరం వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవాలనంటే శాటిలైట్ ఫోన్లు ఉపయోగిస్తారు. మన ఫోన్ పనిచేయదు, అక్కడ నెట్వర్క్ ఉండదు. మీరు ఇంటికి మాట్లాడుకోవాలని అంటే ఇంతని వాళ్ళు ఛార్జ్ చేస్తారు. వాళ్ళు మన పీసీఓలు గతంలో ఎట్లా ఉన్నాయో అట్లా శాటిలైట్ కమ్యూనికేషన్స్, శాటిలైట్ ద్వారా వాళ్ళు ఫోన్ మా ఇంటికి మాట్లాడుకునే సౌకర్యం కల్పిస్తారు. మరి ఇంటికంటే ఎక్కడికన్నా మాట్లాడుకునే సౌకర్యం. అక్కడ నేను శాటిలైట్ కమ్యూనికేషన్స్ చేసి ఇంటికి ఫోన్ చేసే ప్రక్రియ అప్పుడు చూశాను. ఈ విధానం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని అప్పట్లో మానేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వ విధానం ఏం తీసుకొచ్చింది అని అంటే, శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా కమ్యూనికేషన్స్ సిస్టంలో హై స్పీడ్ ఇంటర్నెట్ ఇచ్చే ప్రయోగం చేయాలి అనేది వీళ్ళ ఉద్దేశం. దీన్ని అందిపుచ్చుకోవాలని ప్రైవేట్ టెలికాం కంపెనీలలో రెండు, భారతీ ఎయిర్టెల్ ఒకటి, జియో ఒకటి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాయి ఈ కమ్యూనికేషన్స్ పాలసీ ఫ్రేమ్వర్క్ తీసుకోవటంలో. ఎందుకు అన్నానంటే నెట్వర్క్ ఎక్స్పాన్షన్ తొందరగా అవుతుంది అని చెప్పి. బిఎస్ఎన్ఎల్కి ఆటోమేటిక్ అలాట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, పాలసీ ఏమి నిర్ధారిస్తున్నారు గవర్నమెంట్ అన్న వివరాలు బయటికి రాకపోయినా దీంట్లో ఒక సమావేశం జరగటం, ఆ సమావేశంలో కమ్యూనికేషన్ల సహాయ మంత్రి దేవ్ సింగ్ చౌహాన్ పాల్గొనటం, అందులో ఇస్రో వాళ్ళు, ఇండియన్ స్పేస్ పాలసీని నిర్ణయించే వాళ్ళు, ఇట్లా కొన్ని వాళ్ళు ట్రాయ్ నుంచి న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు, India Space Research Organisation, Indian National Space Promotion and Authorisation Centre వాళ్ళు, ట్రాయ్ వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనికేషన్స్, ఇట్లా వీళ్ళు ఒక ప్రైవేట్ వాళ్ళు కాకుండా ప్రభుత్వ రంగం నుంచి వీళ్ళందరూ పాల్గొని దాంట్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. ప్రభుత్వం శాటిలైట్ కమ్యూనికేషన్స్ మీద త్వరలోనే ఒక విధానాన్ని ప్రకటించి ఎంత డబ్బులు ఎట్లా అడ్మినిస్ట్రేటివ్గా ఎట్లా ఇస్తాం, ఎట్లా అప్లై చేసుకోవాలన్న విధి విధానాలు ప్రకటిస్తాము అని చెప్పింది. దీన్ని ప్రైవేటు రంగం ఒకవేళ బాగా వినియోగించుకుంటే ఇది బిఎస్ఎన్ఎల్కి మరింత థ్రెట్ అవుతుందా అన్న విషయం కూడా మనం ఆలోచించాల్సి ఉంది.